కూడా దీనికి కొంచెం వేరే ఉన్నది. ఈ నల్ల త్రాచు
చేతులకు గ్లౌజులు వేసుకోపోయినా.
ఏమో తిన్నది, ఏదో తిన్నది.
తిన్నదా? కప్ప తిన్నది కావచ్చు, కప్పలే. జాగ్రత్త.
కొట్టకు నువ్వు, సౌండ్ చేయకు.
బయట కట్టుకొచ్చాను తెలుగు.
ఎంత దొడ్డు ఉంది.
అదే తిన్నదట.
పన్నదా? ఇట్రా, ఇక్కడ రా, మంచిగా కనబడుతుంది క్లారిటీగా.
అదే తిన్నది, తిని ఉండే.
ఇప్పుడు అది
అమ్మనా? కాఫీ సర్ఫ్ తీసి క్లీన్ చేయాలి. సర్ఫ్ తీసి. నువ్వు ఎందుకు కొరుకుతున్నావు అంత ఆగమని చేయకు.
ఓకే, ఫోన్ తీసుకో. కంఠమే వేరే ఉన్నది.
అబ్బో.
మీరు కంఠం చూసిరా? ఇట్లుంది కంఠం వేరే ఉన్నది.
అంటే ఏంటిది కంఠం అంటే? యాక్చువల్ పాము.
ఇది అడ్డం వస్తుంది. ఇది ఇట్రా, ఇక్కడికి రా.
టీవీలో పెడితే ఏమనుకున్నా తెలుసా? ఆ బొమ్మలు పెడతారు అనుకున్నా, నిజంగా ఉంటాయా? అదే యాక్చువల్ ఇక్కడ పుట్టలు ఉన్నాయి కదా, అది ఉన్నట్టు.
ఇక్కడ అడ్డం ఉన్నట్టుంది దీనికి.
తీసుకొని పండి అయినాక పెడతాను.
చిన్నదేనా అది?
ఏం చిన్నది, నల్ల త్రాసు నాగుపాము.
అట్లా సైజు ఏజ్లా.
ఇట్లా ఇట్లా దా కొంచెం. ఏదో చిన్న ఏం లేదు, మీడియం ఉన్నది. మీరు చూస్తున్నది indian spectacle cobra snake. ఇది కరీంనగర్ డిస్టిక్ గంగాధర మండల్. ఇక్కడ వచ్చేసి అమాల్ కాలనీ అంటారు. అమాల్ కాలనీలో అయితే పాము వచ్చిందని చెప్పేసి మనకు ఫోన్ చేయగానే మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే బాత్రూంలో కూడా ఉండే indian spectacle cobra snake. దీని పడగ వైపు కూడా కొంచెం చూపెట్టండి, కొంచెం అది చూడురి, పడగ చూడురి. పడగ కూడా దీన్ని కొంచెం వేరే ఉన్నది. ఈ నల్ల త్రాచు నాగుపాము అని అంటారు. ఇది గిట్లా ఒక తప్ప మనిషికి బయట చేస్తే ఒక గంట నుంచి గంట 30 నిమిషాల లోపల హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మనిషి బతికే ఛాన్స్ ఉంటుంది. దాదాపు మంత్రాలు తాయితలను నమ్ముకుంటూ ఎవరి దగ్గరికైనా వెళ్తే మనిషి చాలా కష్టం బతకడం. దాదాపు ఈ పాము అయితే హాని చేయడానికి అయితే రాదు దాదాపు. అయితే మన ఇళ్ళలోకి ఎక్కువ శాతం రావడానికి కారణం ఏంటిదంటే, మన దగ్గర ఇళ్ళల్లో ఏంటంటే కప్పలు ఎలుకలు ఉంటాయి కదా, దాన్ని తినడానికి అన్నట్టు ఎక్కువ శాతం వస్తాయి. బాత్రూంలో ఎక్కువ శాతం ఏంటంటే మనం బకెట్లు గిట్లా సైడ్లో పెట్టుకుంటాం కదా, పెట్టుకోవడంతో అక్కడ ఏమవుతుందంటే ఒక చిన్న కప్పలు గిట్లా వస్తాయి నైట్ పూట. వచ్చి ఏం చేస్తాయంటే సైడ్లో ఉండడంతోటి ఇవి వాసన చూసుకుంటా చూసుకుంటా వస్తుంటాయి తినడానికి. వచ్చినప్పుడు ఆ కప్పల గురించి తినడానికి అంటే ఎక్కువ శాతం వస్తుంటాయి. ఎలాంటి పాములు వచ్చినా దయచేసి చంపకండి. అలాంటి స్నేక్ క్యాచర్లకి ఫోన్ చేస్తే వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. మీకు ప్రాణాలకి హాని ఉండదు. ప్లస్ పామును కూడా, ఎలాంటి పాములు కూడా దయచేసి చంపకండి ఎక్కువ శాతం. ఇది నల్ల త్రాసు నాగపాము అంటారు దీన్ని. చూడరు, అది ఆల్రెడీ మంచిగా కప్ప తిని ఉన్నది ఇక్కడ. చాలామంది ఏం చేస్తున్నారంటే పాముల్ని చంపేస్తారు. పాముల్ని చంపేయడంతో పాములన్నీ అంతరించిపోతాయి. దయచేసి అయితే చంపకూడదు పాముల్ని, ఎందుకంటే మనకు ప్రాణాలు పాము కాటుతో అయినా యాంటీవెనం కూడా వీటితోటి తయారవుతుంది కాబట్టి వీటిని అయితే చంపకూడదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మనకు చెప్పింది ఏంటంటే పాముల్ని పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో అయితే రిలీజ్ చేయాలనేది అయితే మనకు చెప్పారు. మనం కూడా చేసే పని అదే. దయచేసి అయితే పాములు అయితే అసలు చంపకండి. దీనైతే డబ్బులు అయితే వేసిద్దాం.
అవు.
ఓయ్ ఓయ్.
అది నేను ఇట్లా నేను వచ్చిన తర్వాత దాని నోట్లో ఉంది కప్ప. ఇక నేను వచ్చిన తర్వాత దానికి అది మింగుతుంది. మింగేటప్పుడు దానికి ఇబ్బంది. దీనికంటే పెద్ద ఉందా డబ్బు ఏమన్నా?
ఏంది మరి ఇది కడగమంట
అది సరువు వాసన వస్తుంది.
లేదు ఇక.
లేదు,
ఇంట్లో చూడు.
సరే సరే సరే. ఇది డబ్బులు వేసేది అన్నోన్ నెంబర్ వచ్చి ఫోన్.
జాగ్రత్త నర్సయ్య, అన్నో నెంబరే.
ఒకటి కాగితం ఏదన్నా
వట్టి వట్టలు వట్టి వట్టి భారీ.
మన బుక్ ఉంటుంది కదా, బుక్ డేంజర్, అది డేంజర్ అంటే అది తినుంది కాబట్టి ఇంకా
మా మేము ఇంకా చూడకుండా డైరెక్ట్ పోతే బాగా ప్రాబ్లం.
పరిశాన్ అవుతుండే బాగా.
నేను పడుకున్నా, మా వాళ్ళు ఫోన్ చేసారు. మా వాళ్ళు డైరెక్ట్ నన్ను లేపేసరికి నేను డైరెక్ట్ నీకు ఫోన్ చేసిన ఇక. అది ఘోరం కోపం కుదురున్నదియా.
అవును, అది నల్ల నల్ల త్రాచు నాగు పాము అని అంటారు చూసినావా, అది దానికి సంబంధించింది. అందుకే బాగా నల్ల ప్యూర్గా నల్లగా ఉన్నది. దాని వెనుక మచ్చలు కూడా ఇట్లా పడగ ఇట్లా వచ్చి ప్లస్ మళ్ళీ మీద కూడా ఇట్లా ఉన్నాయి రెండు ఎక్స్ట్రా
ఐస్ ఐస్.
అదే కోడనాగుల టైపా?
ఎక్స్ట్రా ఉన్నాయి. ఇవి చూడు ఎక్స్ట్రా ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు పడగ కింద వెనుక ప్రాక్టికల్కి ఇట్లా ఉంటుంది. తర్వాత కూడా మళ్ళా మీద రెండు.